ఎవరన్నా?
కోట్రానా.
ఎంత చెప్పిన రేటు?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదా? ఎన్ని వందలు అవుతున్నాయి?
నాలుగు వేలు.
నాలుగు వందలా? బాగుతాయా సేద్యానికి? సేద్యానికి బాగుతాయా అండి?
వారం పదహైదు వందలు, వారం వెయ్యి పోతే.
ఎవరన్నా?
అండ.
తండనా? ఎంత చెప్పినావు రేటు?
ఒకటి పది.
లక్ష పదివేల. ఎన్ని వందలు అవుతున్నాయి?
పాల పళ్ళు.
పాల పనులవా? సాగినాయా?
సాగినాయి.
మొబైల్ నెంబర్ చెప్తావా? Mobile number
double తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ నాలుగు పదమూడు డెబ్బై ఆరు.
బాగా సాగినాయనా?
బాగా సాగినాయి.
అల్లరి ఇల్లరి
ఏం లేదు, ఎల్లమూట తండ దుళ్ళు.
ఎంత రేటు? నలభై ఎనిమిది వేల. ఎన్ని వందలు అవుతుంది? రెండు వందల. సాగిందే దానికి బాగుతుందా? ఎవరన్నా?
చేపలే.
ఎంత చెప్పినావు రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
ఎన్ని వందలు అవుతుంది?
పాల పండ్లు.
పాల పనులవా? చూపి. ఏది బండకే సేద్యానికి?
బండకే.
బండకేనా?
పాల
ఫోన్ నెంబర్ చెప్తా.
Nine one double seven nine one double seven five six nine zero double one.
ఎవరన్నా యాభైలే. ఎంత చెప్పినావు రేటు? ఎంత? లక్ష పది. అది ఇది జతనా? ఇది ఒకటేనా? ఎన్ని వందలు అవుతుందన్నా? రెండు వందల. బాగా సాగిందే. ఎవరు పెద్దంచి? ఎవరు?
గోలా కొట్లా
గులాకుంట్లోనా? ఎంత చెప్పినావు రేటు? రేట్ రేట్ ఎంత చెప్పినావు?
ఒకటి నలభై.
లక్ష నలభై వేల. ఎన్ని వందలు అవుతున్నాయి?
ఎనిమిది బల్లతోనే.
ఎనిమిది వందల. సేదానికి ఇదేం బాగుతాయా?
బాగుతాయి.
అల్లరున్నాయా ఉన్నా?
రావడం
అల్లరి గిల్లరి ఏం లేవు.
Kocheruvu.
వచ్చారా?
ఇది ఆరు వందలు ఉంది, అది ఎనిమిది వందలు ఉంది. నెంబర్ చెప్పు.
Six three double zero four one zero nine six four.
గు- గులగుంట్ల కదా? యా ఊరు?
వెంగనాంపల్లె.
ఎంగళాంపలేనా? ఎంత చెప్పినారు రేటు?
డెబ్బై వేలు.
డెబ్బై వేల. ఎన్ని వందలు అవుతున్నాయి?
సెల్లు మనకి ఎన్ని బండ్లుతున్నాయి?
తెల్లా సేదానికి ఆయన లేదా?
పోతాయి, తగ్గుతాయి.
బండికి పోతాయా బాగా?
బాగుండేదా?
నాలుగు వందలు అవుతున్నాయా? లక్ష పదివేల. సేద్యానికి బాగుతాయా? కట్టి చూపించావు. యా ఊరు? ఎంగళంపలేనా? ఫోన్ నెంబర్ వస్తా ఆయనకి? ఫోన్ నెంబర్ చెప్తా. ఎంత చెప్పినారు? లక్ష పదివేల. అన్ని వన్లు వేసినాయా? పనికి గ్యారంటీ. ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ.
Six two six two eight one double six seven two one zero.
పనికి గ్యారంటీ.
ఏం రేట్ అయిపోయినా పెద్ద?
అన్నా?
ఏం రేటు?
తొంభై చెప్పిన.
తొంభై వేల. సేద్యాన్ని పోతాయి?
ఇద్దరు బాగుతాయి.
యా ఊరు?
ఎంగళంపల్లె.
ఎంగళంపల్లె.
నమ్మకం అవుతాయి.
ఆ. ఏమన్నా అల్లరి గిల్లరి?
అల్ల మేము తన్నవు పశువు ఎవరు ఏమనవు.
అల్లరి గిల్లరి అయితే ఏం లేదు,
ఏం లేదు.
గ్యారెంటీ అయితే.
గ్యారెంటీ ఎద్దులు.
ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
చెప్పలే.
చెప్పు మళ్ళా.
తొంభై మూడు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది ముప్పై ఒకటి ఎనభై ఒకటి.
ఆ. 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 ఎవరు తమ్ముడు? ఎంగళంపల్లె. మొత్తం ఎంగళంపల్లె సర్కిల్ వచ్చింది. మీదేనా? ఎంత చెప్పినారు? యాభై వేల. ఎన్ని వందలు అవుతుంది? నాలుగు వందల.
తొంభై ఆరు డెబ్బై ఆరు పదిహేడు పదహైదు అరవై తొమ్మిది.